Hi, hello, welcome to RK media. నేను మీ రవి. సో మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే, ఆయన మరణానంతరం అక్కడ ఉప ఎన్నికలు నిర్వహించడం జరిగింది. సో BRS పార్టీ నుంచి ఆయన సతీమణి అయిన మాగంటి సునీత గారిని BRS పార్టీ అభ్యర్థిగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చిన్న శ్రీశైలం యాదవ్ గారి కొడుకైన నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి దీపక్ కుమార్ రెడ్డి గారిని కూడా అక్కడ నిలబెట్టడం జరిగింది. ఈరోజు ఉప ఎన్నిక ఫలితాలు విడుదల కావడం జరుగుతూ ఉంది. సో ఇప్పటికే 6 రౌండ్లు కంప్లీట్ కావడం జరిగింది. ఈ 6 రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నవీన్ కుమార్ యాదవ్ గారు పూర్తి మెజార్టీతో ముందరికి వెళ్ళడం జరుగుతూ ఉంది. సో BRS పార్టీ ఎన్నో ఆశలు పెట్టుకుంది ఈ ఉప ఎన్నికల పైన. ఎలాగైనా సరే BRS పార్టీకి ఇది చాలా ప్రెస్టేజియస్ ఎలక్షన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల పాలన కావస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ పైన ఎన్నో అలిగేషన్లు వాళ్ళు చేసి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాదు అని చెప్పి ఈ బై ఎలక్షన్లో ఎలాగైనా సరే మళ్ళీ బీఆర్ఎస్కు పునర్వైభవం వస్తుందని చెప్పి చాలా రకాల ప్రయత్నాలు చేసి చాలా రకాలుగా కేటీఆర్ గారు కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు. సో అసలు BRS పార్టీ ఇక్కడ దాదాపు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం ఖాయమైపోయింది. మిగతా 4 రౌండ్లే ఉన్నాయి. మిగిలిన 4 రౌండ్లో కూడా ఇప్పటికే మొత్తం కూడా ఆధిక్యంలో ఆయన కొనసాగుతూ ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ మన గాంధీ భవన్లో కూడా సంబరాలు, కార్యకర్తల సంబరాలు చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ ఎలక్షన్ల పైన మనం పూర్తిగా అసలు కాంగ్రెస్ పార్టీ విజయానికి మరియు BRS పార్టీ ఓటమి గల కారణాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన మహబూబ్నగర్ స్టూడియోలో కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షులు రాములు నాయక్ గారు రావడం జరిగింది. ఒకసారి అన్నగారితో మాట్లాడి అసలు BRS పార్టీ ఓడిపోవడానికి కూడా కారణాలు ఏంటివన్నా, అసలు BRS పార్టీ ముఖ్యంగా, నమస్తే అన్న, BRS పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణాలు ఏమై ఉండొచ్చు అన్న?
నమస్తే. మొట్టమొదటి కారణము ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదము బలంగా వినిపిస్తుంది కాబట్టి అక్కడ టికెట్ ఇవ్వడంలో బీసీ వాళ్ళని ఇవ్వకుండా అక్కడ ఫెయిల్ అవ్వడం జరిగింది.
ఒకటి ముఖ్యంగా కూడా చెప్పాలంటే కూడా మెయిన్గా కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి స్థానిక సంస్థల్లో ఎప్పుడైతే వాళ్ళు అసెంబ్లీలో కూడా ఒక జీవో తేవడం జరిగింది, వాళ్ళు జీవో కూడా రిలీజ్ చేసారు. సో ఇవంతా ఒక ప్రాపగాండా అని చెప్పి వాళ్ళు BRS పార్టీ కూడా చాలా రకాల వాళ్ళు కూడా అలిగేషన్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ పైన. కానీ ఎప్పుడైతే ఉప ఎన్నిక ఎలక్షన్ స్టార్ట్ అయినావో కాంగ్రెస్ పార్టీ బీసీకి టికెట్ ఇచ్చింది. కానీ BRS పార్టీ ఏంటంటే ఎప్పుడైతే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారో మాగంటి గోపినాథ్ తర్వాత వాళ్ళ సతీమణికి ఇచ్చింది. ఇది రాజకీయాలు కూడా చాలా వరకు కూడా ప్రజలు అప్డేట్ అయ్యారు. రాజకీయాలు కూడా వారసత్వంగా వాళ్ళు చనిపోతే వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య చనిపోతే వాళ్ళ కొడుకులు, ఈ విధంగా వారసత్వంగా వచ్చే రాజకీయాలను ప్రజలు ఎంకరేజ్ చేస్తున్నారు ముఖ్యంగా. సో అక్కడ మెయిన్గా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఏంటంటే బీసీకి ఒక టికెట్ ఇవ్వడంతో ముందడుగు ఆ కాంగ్రెస్ పార్టీ అక్కడనే విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఎంతో మంది బీసీ నాయకులు ఉన్నారు. సో ఆ బీసీలకు ఈ రోజు కూడా జూబ్లీహిల్స్ లో టికెట్ ఇచ్చింటే ఈ రోజు 100% కూడా బీఆర్ఎస్ చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తుండే. సో బీఆర్ఎస్ కూడా గెలిచే అవకాశాలు ఉంటుండే. ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో బీసీ వాదం ముందరకు పోతుంది, ఆ విషయాన్ని కూడా విస్మరించినట్టు తెలుస్తా ఉంది. సో అది కూడా ఒక పాయింట్ గా చెప్పుకోవచ్చు. ఇంకా కూడా ముఖ్యంగా
అయితే దీంట్లో కూడా కాంగ్రెస్ ప్రజలకు ఎట్లా ఏం వచ్చిందంటే బీసీ పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందనేది నిరూపించడం జరిగింది,
నిరూపించారు. సో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి కీలకమైన నాయకుడు, బీఆర్ఎస్ పార్టీని తన భుజస్కంధాల మీద మోస నాయకుడు అంటే బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్. కానీ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రచారానికి కూడా రాలేదన్న కేసీఆర్. సో ముఖ్యంగా కూడా కేసీఆర్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేకపోయిండు,
పాల్గొనకపోవడం.
సో కేసీఆర్ ముఖ్యంగా కూడా ముఖ్యమైన నాయకుడు. సో బీఆర్ఎస్ పార్టీని భుజస్కంధాల మీద మోసే నాయకుడు ఎవరంటే ఇంకా కేసీఆర్, మెయిన్గా కూడా కేసీఆర్. సో ఆయన నుంచే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ఉనికి ఉందంటే కేసీఆర్ నుంచే. సో ఆయన కూడా పాల్గొనలేకపోయిండు.
కేసీఆర్ ఒకవేళ పార్టీ కన్నా విడిచిపెడితే ఈడు ఈ టిఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన ఇస్తరాకులాగా అయిపోతుంది.
అయిపోతుంది.
కేసీఆర్ వల్లనే ఈరోజు పార్టీ నిలబడుతుంది. కేసీఆర్ను ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం వరకు నేను ఒక్కనే గెలిపించుకుంటా అని చెప్పి కేటీఆర్ అహంకారంతో వచ్చి ప్రచారం చేసి ఒక్కడే పాల్గొనడం వల్ల కూడా చాలా మైనస్ కావడం జరిగింది. ఏ ఒక్కరు కూడా వేరే వాళ్ళు కూడా పాల్గొనడే ఎక్కువ. హరీష్ రావు కూడా రాలే ఆ జూబ్లీ ఎన్నికల కొరకు. త్రిబుల్ స్టార్ అని చెప్తారు కదా, హరీష్ రావు కూడా ఎక్కడ కూడా పాల్గొన్న దాఖలా లేవు.
అవును.
ఓన్లీ కేటీఆర్ ఒక్కరే ఈ యొక్క ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. ఇంకోటి ఆయన మాట తీరు కూడా బాగాలేకపోవడం కూడా చాలా మైనస్ అవ్వడం జరిగింది.
ముఖ్యంగా
వ్యక్తిగతంగా దూషించడమే తప్ప ప్రజలపైన అభివృద్ధి గురించి కానీ ప్రాంతాల అభివృద్ధి గురించి కానీ ఎప్పుడు మాట్లాడిన దాఖలాలు లేవు కేటీఆర్ గారికి.
అయితే గత ఇప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాలు కావస్తుంది. సో 3 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పాలన బాగలేదు, సో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని కూడా చాలా వరకు కూడా విమర్శలు వచ్చినాయి. సో దాన్ని కూడా పాయింట్అవుట్ చేసుకుంటాము. ఎట్లయినా సరే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ బీఆర్ఎస్ పార్టీకి ఒక జీవం పోసే ఎలక్షన్స్ లాగా అనుకోవచ్చు.
కానీ
కానీ అది ఎందుకు వర్కౌట్ కాలేకపోయింది అనుకోవచ్చు?
అయితే అది కేటీఆర్ అనుకోవడం తప్ప ప్రజల లోపల అది లేదు. ప్రజల లోపల ఇప్పుడు 200 యూనిట్ల విద్యుత్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఫ్రీ బస్సు కానీ, సన్న బియ్యం కానీ, ఇక ఈ ఇప్పుడు ఆరోగ్యశ్రీలో కూడా 10 లక్షల రూపాయలు పెంచారు.
రేషన్ కార్డ్స్. Ration cards
ration card కొత్తగా 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. కుటుంబాలు కుటుంబాలు పిల్లలు పెద్దగా పెళ్లిళ్ళు అయినా కూడా ఆ దాఖలాలు లేవు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎంబడే మరి రేషన్ కార్డు ఇవ్వడము, వాళ్ళకు అందులో పేరు ఇవ్వడం కూడా చాలా గొప్ప పని. ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రజలకు తెలుసు, ఎవరైతే వినియోగించుకుంటున్నారో వాళ్ళకి తెలుసు. ఈ వినియోగించుకుని వీళ్ళకు గాలికి మాట్లాడేటోళ్ళకి తెలియదు కదా అది.
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా ఇప్పుడు హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న డేర్ డిసిజన్లో ఒకటి చెప్పాలంటే హైడ్రా ముఖ్యంగా. సో ఈ హైడ్రాని సాకుగా పెట్టుకొని కూడా ఈ ఎలక్షన్లో వాడుకున్నారు. సో ఈ హైడ్రా వచ్చి జూబ్లీ హిల్స్లో మీ బస్తీలు కూలగొడతారు, సో కాంగ్రెస్ పార్టీ గెలవద్దు అని చెప్పి చాలా రకాల ప్రయత్నాలు చేసిరన్న. ఈ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ హైడ్రా తీసుకొచ్చినప్పుడు
కానీ హైడ్రా గురించి మాట్లాడినప్పుడు ఏం మాట్లాడండి కేటీఆర్, మీరు కూడా చూసిండ్రు, అందరం కూడా చూసినాము. పేదోళ్ళ ఇండ్లను గులగొడుతున్న వాళ్ళు, ఉన్నత స్థానం ఉన్నోళ్ళను వాళ్ళ దగ్గరికి పోతలేరు అనేది, కానీ అది కాదు. ఇల్లీగల్ ఏదైతే ఉన్నాయో అక్కడ చెరువులో ఇది ఇండ్లు కట్టడం వల్ల ఇప్పుడు గతంలో చూసిన వర్షపాతంలో హైదరాబాద్ మునిగిపోతుండే.
అవును, మొత్తం మునిగిపోతుంది.
కానీ ఈసారి అంత వర్షం పడితే, మొన్నటి వరకు కూడా వర్షం పడితే కూడా ఎక్కడ కూడా మునిగిపోయిన దాఖలాలు కనిపించలే.
ఈసారి సో ఈ విషయంలో రేవంత్ రెడ్డి తీసుకున్న డిసిషన్ చాలా
ఇప్పుడు అది కేటీఆర్ కు కనిపిస్తలేదు, కానీ ప్రజలకు కనిపిస్తుంది.
ప్రజలకు కనిపిస్తుంది.
కేటీఆర్ కింద చూస్తే కదా, కింద చూసే అలవాటు లేదు కేటీఆర్ కు. ఇప్పుడు కింద మన ఏది మన కింది స్థాయికి వెళ్ళి కేటీఆర్ కనిపించదు, కేటీఆర్ పై పైననే కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ఎలక్షన్లు జూబ్లీహిల్స్ ఎలక్షన్లను స్థానిక సంస్థల ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందా, మన కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందా?
కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజల లోపల ఈరోజు ప్రతి పల్లెలో కానీ, ప్రతి వాడాలో కానీ, ప్రతి గ్రామాల్లో కానీ ఇందిరమ్మ ఇండ్లు కట్టడం వల్ల అక్కడ ఉపాధి కూడా ప్రజలకు కూడా ఉపాధి కల్పించడం కూడా జరుగుతుంది. ప్రతి పనికి కానీ, ఇప్పుడు వడ్ల వారకు కానీ, ఇప్పుడు మేస్త్రీలకు కానీ, తాపి మేస్త్రీలకు కానీ, ప్లంబర్స్ కానీ, రకరకాల దాదాపు ఒక్కొక్క ఇంటికి దాదాపు ఒక 20 మంది లేబర్స్ అక్కడ పని కల్పించడం జరిగింది. ప్రతి గ్రామంలో 10 నుంచి 20, 30 వరకు ఇండ్లు, 50 వరకు కూడా ఇండ్లు మంజూరు కావడం జరిగింది.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా double bedroom ఇండ్లు
BRS party double bedroom, ఇప్పుడు మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న లిస్టు మొత్తం మేము చూపిస్తాం మహబూబ్ నగర్ జిల్లాలో. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎంతమందికి ఇచ్చింది చూపించమని చెప్పు. ఇప్పుడు మీరు చూడలేదా ఇక్కడ మన మహబూబ్ నగర్లోనే చూడలేదా? డబ్బుల కొరకు 1,50,000, 2 లక్షల రూపాయలు, 1,50,000 అవి ఇచ్చింది లేదు, సచ్చింది లేదు.
చాలా రకాల అవుతాయి. అది కూడా ఇంకోటి ఏంటంటే మైనస్ వీళ్ళు డబల్ బెడ్రూమ్ పేరుతోటి వీళ్ళు సపరేట్ ఎక్కడనో ఒక ఊరు బయట గుట్టలు వేస్తారు.
గుట్టలులా కట్టడం వల్ల ఊర్లలోనే తన సొంతూర్లుల ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులు మనం ఆలోచన చేస్తాం, సొంత ఇల్లు ఇడిచి బయటికి పోతలేరు.
ఇదేంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఊర్లలోనే వాళ్ళతో పాటు సొంత ఊర్లలో ఇంట్లో పక్కల వాళ్ళ కేసీఆర్ పబ్లిక్ ని విడగొట్టే ప్రయత్నం చేసిండ్రు.
ఇప్పుడు అందరూ కలుస్తున్నారు.
కలుపుకున్నారు. కాబట్టి మంచిగా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు మంచిగా కట్టుకున్నారు. దాదాపు అన్ని గ్రామాల్లో 80-90% కంప్లీట్ అయినాయి.
సో ఈ ఎలక్షన్లు
ఇంకోటి దీంట్లో కూడా ఎట్లా ఉందంటే మేము కూడా చూస్తున్నాం కదా, ఏ ఒక్క మధ్యవర్తికి ఏ కార్యకర్తకు లింకు లేకుండా బిల్లులు పడుతున్నాయి. ఏ ఒక్క కార్యకర్త డైరెక్ట్ వాళ్ళు వచ్చి పంచాయత్ సెక్రటరీ కానీ ఆయన హౌసింగ్ ఏఈ ఫోటో తీసుకొని పోతే డైరెక్ట్ అకౌంట్ వచ్చేస్తున్నాయి. ఇంకెవ్వరిని అడిగేది లేదు.
ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఏందన్నా? ఆయన అక్కడ
బీజేపీ పరిస్థితి తెలంగాణలో లేదు. ఇప్పుడు మొన్న కూడా ఎట్లా వచ్చింది బీజేపీ 8 సీట్లు కూడా రావడం కూడా అది ఎట్లా బీఆర్ఎస్ పుణ్యానికి వచ్చినాయి అవి. బీఆర్ఎస్ వాళ్ళు టోటల్ ఇవి మా పార్టీ గెలుస్తలేదు అని చెప్పి ఉద్దేశంతోనే బీఆర్ఎస్ను విస్మరించి ఏదైతే బీజేపీని గెలిపించడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ ఫ్యామిలీ వివిధ రకాల కేసుల్లో ఇరుక్కున్నది కదా, దాన్ని కాపాడాలంటే బీజేపీని కాపాడాలి.
అవును.
ఇక్కడ
అసలు ఈ ఎలక్షన్లో బీజేపీ పరిస్థితి ఎంత దారుణంగా అంటే ఈయన ఎలక్షన్ డిపాజిట్ కూడా రాదు.
బీజేపీ పరిస్థితి చాలా, డిపాజిట్ కూడా రాదు,
బీజేపీ ఈయన ఎవరైతే ఈయన అధ్యక్షుడు రామచంద్రరావు ఉన్నాడు కదా, మొన్న ఎలక్షన్ ప్రచారానికి పోతే ఆయన ఎంబడి ఎవరు లేరు.
రామచంద్ర ఎవరు
ఒక రాష్ట్ర అధ్యక్షుడు పోయి రాష్ట్ర అధ్యక్షుని ఎంబడి కనీసం ఒక 10-20 మంది కూడా కనిపించలేరు ఎలక్షన్ ప్రచారంలో.
కనిపించలే,
ఆయన ఎంబడి పోతే ఆ వీడియోలు చూస్తే నవ్వొస్తుంది.
నవ్వు వస్తుంది.
ఆయన ఒక 5-6 మంది కూడా లేరు వెనకాల. ఆయన పోతున్నాడు, ఒక్కటి షాప్ తిరుగుతున్నాడు.
లేరు. ఇప్పుడు వాళ్ళకి తెలుసు మాకు రాదు అని చెప్పి, ఏంటంటే పెట్టాలి, క్యాండిడేట్ను పెట్టాలంటే పెట్టాలి అంతే, అంతే నామమాత్రంగా పెట్టిండ్రు, నామమాత్రం.
అసలు వాళ్ళు ఎట్లా ఓడిపోతామని లైట్ తీసుకున్నారు, పెట్టిరు ఏదో పెట్టిరు ఆయనను అది. సో ఈ ఎలక్షన్లు కూడా మొత్తానికి కూడా కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా చాలా ఫేవర్గా మారే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ చెప్పడం జరుగుతూ ఉంది. ఏవైతే ఇప్పుడు దాదాపుగా కూడా 8-9 రౌండ్లు పూర్తి కావస్తుంది, ఇంకా 2-3 రౌండ్లు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు కాంగ్రెస్ అభ్యర్థి విజయం తథ్యంగా తెలుస్తూ ఉంది. సో నవీన్ యాదవ్ గారి గెలుపు ఖాయంగా ఉంది. సో నవీన్ యాదవ్ పైన కూడా చాలా అలిగేషన్ చేసిర్రు అన్న వీళ్ళు. ఆయన ఒక రౌడీ షీటర్ అని చెప్పి, రౌడీ ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు అని చెప్పి కూడా చాలా రకాలుగా ఆయన వీడియోలు కొన్ని పబ్లిసిటీ చేసి, సో ఈ రౌడీ గెలవద్దు, గెలిస్తే కూడా చాలా వరకు కూడా ఆ విధంగా పబ్లిసిటీ చేసిర్రు.
ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే ఎక్కడ కూడా వాళ్ళకి ఆదరణ కనిపిస్తలేదు. ఇప్పుడు మొన్న కూడా వీడియోలో చూసినాము, టీఆర్ఎస్ కండువా వేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటూ పోతున్నారు.
అదే
ఆ ప్రెస్టేజ్ తట్టుకోలేక ఏదేదో పిచ్చివాగుడు వాగిండ్రు.
ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి మనం 3 కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే బీఆర్ఎస్ బీసీలకు టికెట్ ఇవ్వకపోవడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇంకోటి కేసీఆర్ ఉప ఎన్నికల్లో పాల్గొనకపోవడం, కొంచెం ఆయన వచ్చి ఉప ఎన్నికల్లో పాల్గొంటే మెజార్టీ
కొన్ని మెజార్టీ తక్కువ అవుతుండే, కొంత మెజార్టీ తక్కువ అయింది, గెలవకపోతుండే కానీ కొంత మెజార్టీ తక్కువ అవుతుండే.
అది కొంచెం దాదాపుగా అట్లా ఉంటుండే. అదేవిధంగా ముఖ్యంగా మెయిన్ కారణం ఏంటంటే కేటీఆర్ అని చెప్పొచ్చు. సో అన్న చెప్పే విషయం ఏంటంటే కేటీఆర్ అహంకారం వల్ల కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మొన్న బస్సు యాక్సిడెంట్ అయ్యి చాలా మంది కూడా చనిపోతే కూడా ఆయన పరామర్శించకుండా
ప్రెసిడెంట్ చనిపోతే ఎక్కడ ప్రతిపక్ష నాయకులు ఇటువంటి దగ్గర ముందుండాలి, వీళ్ళకి ఏం న్యాయం చేస్తారని చెప్పి
ముందుండాలి. కానీ ఆయన ఎలక్షన్ ప్రచారంలో ఆయన పాటలు పెట్టుకొని అట్లా ప్రచారం చేసిండని చెప్పి కూడా చాలా రకాల విమర్శలు.
పాటలు పెట్టుకొని ప్రచారం చేయడం అంటే పైశాచిక ఆనందం. వీళ్ళకి ఏదైతే దుర్ఘటన జరుగుతుందో వీళ్ళు పండుగలు చేసుకుంటారు టీఆర్ఎస్ వాళ్ళు.
కేటీఆర్ది అదే బాపతి.
సో ఆ విధంగా మూడు కారణాలు. నిజంగా చెప్పాలంటే రాజకీయాలను ఎంతవరకు చూస్తారన్న, ఇప్పుడు ఆయన చనిపోయిండు, ఎమ్మెల్యే మాగంటి చనిపోతే ఆయన భార్యకి ఇవ్వడం ఏంది టికెట్? సో ఒక పార్టీకి కొన్ని ఉంటాయి కదా రూల్స్.
ఇప్పుడు ఉంటుంది.
సో వాళ్ళ చనిపోతే వాళ్ళ కొడుకుకి ఇచ్చి గెలిపియడం ఇవన్నీ కూడా
అంటే మిగతా పని చేసేటోళ్ళ మీ వెనుక పని చేసి గెలిపించిన వాళ్ళ పరిస్థితి సెకండ్ క్యాడర్లో ఉంటారు.
పరిస్థితి ఏంది? సో ఈ రకమైన అవును ముందర తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎంబడి సెకండ్ క్యాడర్లో ఉంటారు. అటువంటి వాటిని ముందలు తీసుకురావాలి కదా.
ఒక బీసీ లీడర్కి ఇచ్చేది ఉండే టికెట్, ఇప్పుడు రోజు బీసీ లీడర్కి ఇచ్చి ఈ రెండు కూడా ఈ అంశాలను
అంటే సానుభూతితోనే గెలవాలని, మేము పనిచేసినాం అనేది కాదు అక్కడ, సానుభూతితోనే గెలవాలనే ఉద్దేశంతోనే ఇచ్చిండ్రు అక్కడ.
సానుభూతి ఎలా వర్కౌట్ అవుతుందన్న, జనాలు చాలా అప్డేట్ అయిపోయారు ఇప్పుడు.
కానీ ఆ సానుభూతి అంత ఈజీ కాదు. ప్రజల లోపల ఒకప్పుడు ప్రజలు గారు, ఇప్పుడు అందరూ కంప్యూటర్ యుగంలో అందరూ ఆలోచనలు చేస్తారు.
సో ఇది సో జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం. సో నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా మారబోతున్నారు. సో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్లకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో స్థానిక సంస్థల ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉందా, బీజేపీ పార్టీ కూడా ఏ మేరకు పుంజుకుంటుందని చెప్పి కూడా చాలా వరకు కూడా అన్ని వార్తలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మన RQ మీడియాలో. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.